నమస్తే, welcome to hmtv to the point. నేను శిరీష. ప్రస్తుతం ఎక్కువగా వినిపిస్తున్న మాట రేషన్ కార్డు. అయితే మన దేశంలో ఎన్ని రకాల రేషన్ కార్డులు ఉన్నాయో మీకు తెలుసా? వాటిలో మీరు ఏ రేషన్ కార్డు కలిగి ఉన్నారు, ఎలాంటి కార్డుకి ఏ ప్రయోజనం ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకోవటం మంచిది. ఆ వివరాలైతే ఇప్పుడు చూద్దాం. రేషన్ కార్డు అనేది ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే వివిధ సంక్షేమ పథకాలు పొందేందుకు రేషన్ కార్డు అడుగుతారు. ప్రస్తుతం తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపైనే ప్రత్యేక చర్చ అయితే కొనసాగుతోంది. ప్రభుత్వం అందిస్తున్న 6 సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ప్రజాపాలన పేరిటన దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డులను మాత్రమే తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే లక్షల మంది కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని కోరుతున్నారు. ఏళ్ల తరబడి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని, ఇప్పుడు రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతే 6 గ్యారెంటీలకు దరఖాస్తులు స్వీకరించాలని అనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే మన దేశంలో ఎన్ని రకాల రేషన్ కార్డులు ఉన్నాయో మీకు తెలుసా? మీ వద్ద ఉన్న రేషన్ కార్డు ఏ కేటగిరీలోకి వస్తుంది? కొత్త కార్డు తీసుకునేటప్పుడు దేనికోసం దరఖాస్తు చేసుకోవాలి? అందుబాటులో ఉన్న రేషన్ కార్డుల్లో ఏ కార్డుతో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేషన్ కార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేస్తాయి. ఈ కార్డుతో జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం సబ్సిడీ ధరలకు ఆహార ధాన్యాలు కొనుగోలు చేయొచ్చు. 2013లో జాతీయ ఆహార భద్రతా చట్టం అమల్లోకి వచ్చింది. దేశంలోని ఆయా రాష్ట్రాలు అర్హత కలిగిన కుటుంబాలకు 3 రకాల రేషన్ కార్డులను జారీ చేస్తున్నాయి. ఇందులో Antyodaya Anna Yojana AAY card, priority household PHH card, non priority household NPHH కార్డులు అందిస్తున్నాయి. అంత్యోదయ అన్న యోజన రేషన్ కార్డు, ఈ రకమైన రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వాలు స్థిరమైన ఆదాయం లేని పేద కుటుంబాలకు జారీ చేస్తాయి. రిక్షా కార్మికులు, దినసరి కూలీలు వంటి వారు ఈ జాబితాలోకి వస్తారు. నిరుద్యోగులు, మహిళలు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులకు కూడా ఈ కార్డు ఇస్తారు. ఈ కార్డులు కలిగిన ప్రతి కుటుంబాలకు నెలకు 35 కిలోల బియ్యం అందిస్తారు. Priority household ration card, Antyodaya Anna Yojana card పరిధిలోకి రాని కుటుంబాలు ప్రియారిటీ హౌస్ హోల్డ్ పరిధిలోకి వస్తారు. రాష్ట్ర ప్రభుత్వాలు వారి ప్రత్యేక సమగ్ర మార్గదర్శకాల ప్రకారం targeted public distribution system TPDS కింద ప్రాధాన్యత కలిగిన కుటుంబాలకు ఇస్తారు. ఈ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి నెలకు 5 కిలోల చొప్పున ఆహార ధాన్యాలు ఇస్తారు. ట్రాన్స్జెండర్లు, 40%కి పైగా వైకల్యం ఉన్నవారు, ట్రైబల్ కుటుంబాలు, సొంతిల్లు లేని కుటుంబాలు ఈ కేటగిరీలోకి వస్తారు. ఇక non priority household card, ప్రభుత్వం నిర్దేశించిన ప్రియారిటీ హౌస్ హోల్డ్ అర్హత ప్రమాణాలకు అనుగుణంగా లేని కుటుంబాలకు ఈ కార్డులను జారీ చేస్తారు. అయితే వారు ఎటువంటి ఆహార ధాన్యాలకు అర్హులు కాదు. ఈ కార్డు గుర్తింపు రుజువుగా మాత్రమే పనిచేస్తుంది. For more interesting videos stay tuned to hmtv digital.